నవంబర్ త్రీ నా Birthday. ఆ రోజు సిద్ధేశ్వరం వెళ్ళాము మా family మొత్తము.
నిజానికి లాస్ట్ Birthdayకి కూడా సిద్ధేశ్వరం వచ్చింటిమి, మళ్ళీ రావాలనిపించింది, అంతగా నచ్చిందనమాట ఈ temple.
ఈ temple
temple ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి.
ఇంతకు ఈ temple ఎక్కడుందో చెప్పలేదు కదా, నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలంలో ఉంది. ఇక్కడ గుటిక సిద్ధేశ్వర స్వామి, ఇష్టకామేశ్వరి దేవి ఉన్నారు. అంటే ఇద్దరు శివ పార్వతులు.
అగస్త్య మహాముని గుటిక వేసేలోపు శివుడు ప్రత్యక్షమయ్యాడనమాట. అందుకే గుటిక సిద్ధేశ్వర స్వామి అంటారు. అలాగే అన్ని చోట్ల అమ్మవారు పులి లేదా సింహ వాహనం మీద ఉంటుంది, కానీ ఇక్కడ నక్క వాహనంను కలిగి ఉంటుంది ఇష్టకామేశ్వరి అమ్మవారు. మన కోరికలను ఈమెకు చెప్పుకుంటే వెంటనే తీరిపోతాయని ఒక నమ్మకము. దట్టమైన నల్లమల్ల అడవులలో ఈ temple ఉంటుంది. ఇక్కడికి సెల్ సిగ్నల్స్ కూడా రావు, సో రేడియేషన్ ప్రాబ్లం ఉండదు. ఇంకా చెట్లు ఎక్కువ ఉండడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. మంచిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవచ్చు, ప్రశాంతంగా ధ్యానం చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నా ఫీలింగ్ ఏంటంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. నాలాగా nature ని ఇష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ ఉన్న నంది నోటి నుంచి ఎప్పుడూ వాటర్ వస్తూనే ఉంటాయి. వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడే కాళ్ళు కడుక్కొని దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఈ టెంపుల్లో గోశాల కూడా ఉంది. చాలా ఆవుల్ని పెంచుతున్నారు. కార్తీకాలు కదా, చాలా మంది భక్తులు వచ్చి దీపాలు వెలిగిస్తుంటే అక్కడ పెట్టిన ప్రసాదాన్ని వచ్చి ఆవు తింటూ ఉంది. అలాగే దానికి తోడు కోతి కూడా వచ్చేసింది. ఇంకా అక్కడికి వచ్చిన కోతిని చూసి మా చిన్న కోతి అంటే మా చిన్న కొడుకు ఫుల్ ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాడు. ఇక్కడే శివలింగాలు, నాగదేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. పైన చెట్టు చూడండి, ఫ్లవర్ చాలా బాగుంటుంది. ఆ చెట్టుకు డిఫరెంట్గా కాయలు కూడా ఉన్నాయి. మా తమ్ముడు చెప్పాడు ఈ ఫ్లవర్లో శివలింగం షేప్లో ఉంటుంది అనేసి, బట్ నాకు అంతగా కనిపించలేదు. ఇక్కడే ఒక్క చెట్టు కూడా ఫస్ట్ టైం చూసింటి నేను, బట్ అది వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా దర్శనానికి వెళ్లే ముందు ఇక్కడ టెంకాయ కొట్టేసి వెళ్ళాలన్నమాట. యుక్తి నేను దండం పెట్టుకుంటుంటే మా బిట్టుగాడు అస్సలు పట్టనట్టు దూరంగా నిల్చొని చూస్తా ఉన్నాడు. మా యుక్తికైతే టెంకాయ పగలగొట్టాలంటే చాలా ఇష్టము, కానీ ఆ టెంకాయ చాలా గట్టిగా ఉంది, సో పగలగొట్టలేకపోయాడు. నేనే లాస్ట్కి కొట్టాల్సి వచ్చింది. ఇంకా దర్శనానికి వెళ్తున్నాము. టెంకాయ కొట్టేసిన తర్వాత లోపల దర్శనానికి వెళ్తున్నాము. ఇదే ఎంట్రన్స్. బట్ వీడియో తీయలేదు, ఎందుకంటే ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలనిపించింది. అక్కడ రుద్రాక్షలు ఇప్పించుకున్నాను. చాలా మంచిది వేసుకోవడం వల్ల రుద్రాక్షని. కాకపోతే అమ్మాయిలు వేసుకోకూడదంటే అబ్బాయిలకు మాత్రమే అది. గుండె మీద రుద్రాక్షను ధరించడం వల్ల హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ చాలా తగ్గుతుందంట. ఆ టెంపుల్లో అన్నదానం కూడా చేస్తుంటారు, సో ఫుడ్కు కూడా ప్రాబ్లం ఉండదు. ప్రకృతి ఒడిలో కాసేపు అలా గడిపి రావాలి అంటే సిద్ధేశ్వరంని విజిట్ చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది.